ఎనిమిది టీములు ప్లే ఆఫ్ రేస్లో ఉన్నట్లుగా అనిపిస్తోంది. ఈ రేస్ టు ప్లే ఆఫ్లో కనుక చూస్తే నా ఉద్దేశంలో ఢిల్లీ క్యాపిటల్స్, గుజరాత్ టైటన్స్ అయితే మాత్రం తప్పకుండా వెళ్తారన్నట్లుగా అనిపిస్తోంది. అండ్ ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ టేబుల్లో వన్ అండ్ టూలో ఉన్నారు. దాంతోపాటు త్రీ, ఫోర్ అండ్ ఫైవ్ ఇవి ఇక్కడ రేస్ అయితే మాత్రం జరుగుతుంది మూడు టీముల మధ్య. ఒకటి ముంబై ఇండియన్స్, మరొకటి ఆర్సీబీ, అట్లానే పంజాబ్ కింగ్స్. సో వీళ్ళ ముగ్గురు మధ్యలో ఇద్దరు వెళ్ళే అవకాశం ఉంది. నా ఉద్దేశంలో అయితే మాత్రం ఏదైతే టెంపో పట్టుకున్నారో ముంబై ఇండియన్స్, వాళ్ళు వెళ్ళే అవకాశాలు చాలా మెరుగ్గా కనపడుతున్నాయి. అట్లానే ఆర్సీబీ కూడా చాలా అద్భుతమైన ఫామ్లో ఉంది కాబట్టి నా ఉద్దేశంలో ఆ టాప్ ఫోర్ టీమ్స్ అవే అవ్వచ్చేమో. గుజరాత్ టైటన్స్, అట్లానే ఢిల్లీ క్యాపిటల్స్, ముంబై ఇండియన్స్, ఆర్సీబీ అనిపిస్తుంది నాకు. టాటా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఫైనల్స్కి చేరుకుంది. దానికి ముఖ్య కారణం ఏంటంటే ఫెంటాస్టిక్ ఓపెనింగ్ వచ్చింది అభిషేక్ శర్మ, అట్లానే ట్రావిస్ హెడ్. మరి ఈ సంవత్సరం కనుక చూస్తే చాలా చాలా ఇన్కన్సిస్టెంట్గా ఉన్నారు. అభిషేక్ శర్మ కొట్టింది ఒకే ఒక్క సెంచురీ, అట్లానే ఈవెన్ ట్రావిస్ హెడ్ కూడా ఒక రెండు హాఫ్ సెంచురీస్ కొట్టాడు. వాళ్ళిద్దరి మధ్య మంచి ఓపెనింగ్ స్టాండ్ రాకపోవటం వల్ల మిగతా మిడిల్ ఆర్డర్ కూడా ఎర్లీగా ఎక్స్పోజ్ అవ్వటం, దానివల్ల తరచూ వైఫల్యాలు రావటం కూడా జరిగింది. అండ్ దాంతోపాటు మన బౌలింగ్ యూనిట్ కూడా అక్కడ ప్యాట్ కమిన్స్ అనుభవం ఉంది, హర్షల్ పటేల్కి అనుభవం ఉంది, షమీకి అనుభవం ఉంది. కానీ వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురు కూడా కలిసికట్టుగా బౌలింగ్ చేయకపోవటం, స్పిన్ డిపార్ట్మెంట్ కూడా కొద్ది గొప్ప లోపించటం వల్ల ఈ కారణాలన్నిటి వల్ల ఓడటం జరిగింది. బట్ రాబోయే మ్యాచ్లో అఫ్కోర్స్ చెన్నైతో ఒక అద్భుతమైన ఘన విజయం సంపాదించిన తర్వాత, ఎందుకంటే పన్నెండేళ్ల తర్వాత మనం చెన్నైలో గెలిచాము చేపాక్ స్టేడియంలో. మరి ఆ దాన్ని స్ఫూర్తి తీసుకొని ఒక్క match, every match one match at a time వాళ్ళు కనుక ఇక్కడ నుంచి వెళ్తూ ప్రతి మ్యాచ్ చాలా జాగ్రత్తగా ఆడి ఒక కంబైన్డ్ ఎఫర్ట్ కనుక రాగలిగితే మాత్రం తప్పకుండా maybe back to back matches గెలిచి ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశం ఉందేమో. కొంచెం కష్టం, బట్ అసాధ్యమైతే కాదు. ఒక జట్టు ఎంచుకోవటంలో ఇది చాలా చాలా ముఖ్యమైన పని. జనరల్గా చెన్నై సూపర్ కింగ్స్ ప్రతి సందర్భంలో కూడా ఇప్పటిదాకా ఫస్ట్ ఆక్షన్ నుంచి ఇప్పటిదాకా కనుక చూస్తే మంచి టీంని ఎంచుకుంటారు. బహుశా వాళ్ళు ఇప్పటిదాకా కనుక చూస్తే అంతా కూడా అనుభవజ్ఞుల టీంతోనే వాళ్ళు వెళ్ళటం కూడా జరిగింది. బట్ అన్ఫార్చునేట్లీ ఈ సంవత్సరం ఆక్షన్ టేబుల్లోనే వాళ్ళు ఓడిపోయినట్లుగా నాకు అనిపించింది. ఎందుకంటే జనరల్గా చాలా మంచి టీంని వాళ్ళు పిక్ చేస్తారు, మంచి కాంబినేషన్ పిక్ చేస్తారు. బట్ అన్ఫార్చునేట్లీ ఈ సంవత్సరం ఏదైతే ఇండియన్ కంటింజెంట్ వాళ్ళు ఏదైతే పిక్ చేశారో వాళ్ళు పెద్దగా ఫామ్లో కూడా లేరు, డొమెస్టిక్లో కూడా సరిగ్గా పర్ఫామ్ చేయలేదు. దాంతోపాటు ఇంటర్నేషనల్ క్రికెటర్స్ ఎవరినైతే వాళ్ళని నమ్మి వాళ్ళని రీటైన్ చేసుకున్నారో వాళ్ళు కూడా పెద్దగా పర్ఫామ్ చేయకపోవటం, రితురాజ్ గైక్వాడ్ తనకు కూడా ఇంజురీ అవ్వటం, మరి ఇవన్నీ కలిసికట్టుగా కనుక చూస్తే కనుక చెన్నై సూపర్ కింగ్స్ ఈ సంవత్సరం కంటిన్యూస్గా ఫెయిల్యూర్ అవటానికి అదే ముఖ్య కారణం అన్నట్లుగా అనిపించింది నాకు. ఏ జట్టుకైనా కూడా జట్టు సీనియర్ క్రికెటర్స్ పర్ఫామ్ చేయడం చాలా ముఖ్యం. ఏ జట్టులో అయితే కనుక సీనియర్ క్రికెటర్స్ పర్ఫామ్ చేస్తారో ఆబ్వియస్లీ ఆ జట్టుకి ఎక్కువ విజయాలు రావటం జరుగుతుంది. ఇనీషియల్ స్టేజెస్లో ముంబై ఇండియన్స్లో వాళ్ళకున్న మెయిన్ ఎవరైతే కనుక రోహిత్ శర్మ అవ్వచ్చు, బూమ్రా లేకపోవటం అవ్వచ్చు, సూర్యకుమార్ యాదవ్ కూడా పెద్దగా పర్ఫామ్ చేయటం ఇనీషియల్గా, దాంతోపాటు హార్దిక్ పాండ్యా కూడా కొంచెం little inconsistent, of course bowling బాగా చేస్తున్నాడు, బ్యాటింగ్లో కాస్త ఇన్కన్సిస్టెంట్స్ వల్ల ఇనీషియల్ కొన్ని మ్యాచ్లు ఓడిపోయారు. బట్ ఎప్పుడైతే వీళ్ళు కలిసికట్టుగా ఆడటం మొదలుపెట్టారు, ముఖ్యంగా బూమ్రా వచ్చిన తర్వాత, సూర్యకుమార్ యాదవ్ ఫామ్లోకి వచ్చిన తర్వాత రోహిత్ శర్మ కూడా ఫామ్లోకి రావటం, Hardik Pandya with the ball బ్రిలియంట్గా చేయటం, ఇవన్నీ కలిసికట్టుగా ఈ కారణాల వల్ల వాళ్ళు మ్యాచ్లు అంచెలంచెలుగా ఎదిగి బ్యాక్ టు బ్యాక్ నాలుగు మ్యాచ్లు గెలిచి ఆ టాప్ ఫోర్లోకి నిలిచారు. So I'm hundred percent sure ఇదే విధంగా ఈ నలుగురు టాప్ క్రికెటర్స్ కనుక కొనసాగిస్తే తప్పకుండా వీళ్ళు ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశం చాలా చాలా మెరుగ్గా కనపడుతోంది.